పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఆ దేశంతో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేసింది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని పలు ప్రాంతాల్లో మిస్సైల్స్తో విరుచుకుపడింది. దీంతో అక్కడి ప్రజలు భయంతో పరుగులు తీశారు. ఆ ఆపరేషన్కు సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారు? దాని వెనుక ఉన్న కథేంటో చూడండి. ఆపరేషన్ సింధూర్ అనే పోస్టుతో జస్టిస్ is served, జై హింద్ అని ఇండియన్ ఆర్మీ ట్వీట్ చేసింది. అయితే ఆర్మీ ఈ ఆపరేషన్కు పెట్టిన పేరు సింధూర్తోనే పాక్కు బలమైన సందేశం పంపింది. బుధవారం పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని 9 ప్రదేశాలపై దాడి చేయడం ద్వారా పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారతదేశం ఆ మిషన్కు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. పహల్గాం ఉగ్రదాడిలో భర్తలను కోల్పోయిన మహిళల ప్రతీకారానికి చిహ్నంగా సింధూర్ పేరును చూడవచ్చు. యోధులకు పెట్టే వీరతిలకం అని కూడా ఇందులో అర్థం ఉంది. యోధులు సింధూర్ తిలక్ను గర్వంగా ధరిస్తారు. ఈ ఆపరేషన్కు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం ద్వారా పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన వారి భార్యలకు వీరతిలకం దిద్దినట్లుగా భావిస్తున్నారు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఆపరేషన్ సింధూర్ హ్యాష్ ట్యాగ్ మారుమోగుతోంది. ఆపరేషన్ సింధూర్పై ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులే కాకుండా సాధారణ ప్రజలు సైతం భారత ఆర్మీకి జై కొడుతున్నారు. పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాల్సిందేనని, దేశం నుండి ఉగ్రవాదులను ఏరివేయాల్సిందేనని యావత్ దేశం ముక్త కంఠంతో కోరుతోంది. సరిహద్దు దాడుల గురించిన మొదటి ప్రకటనలో భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ అనే పేరును దృశ్యమానం చేయడానికి ఒక చిత్రాన్ని ఉపయోగించింది. తెల్లవారుజామున జరిగిన దాడులలో ఖచ్చితమైన మందుగుండు సామాగ్రిని ఉపయోగించారు. వీటిని సైన్యం, భారత వైమానిక దళం సమన్వయంతో నిర్వహించి పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశాయి.